అదే నమస్కారం, నేను మీ రమేష్. hari hara veera mallu లండన్లో ఈ సినిమా గురువారం సాయంత్రం నా ఏరియాలో వేస్తే చూడడానికి వెళ్ళాను. అంతకుముందు వరకు బెనిఫిట్ షోలకు సంబంధించి మన మేధావులు మేధావులు సో కాల్డ్, వీళ్ళు మేధావులు అనడమే కరెక్ట్. ఎందుకంటే వాళ్ళ విపరీతమైన అనాలిసిస్లు, అలాగే ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసి, అంటే మ్యాక్సిమం ఏమవుద్దంటే వీళ్ళ ఇంట్లో వీళ్ళ భార్య కానీ, వీళ్ళ తల్లిదండ్రులు కానీ, అక్క చెల్లెలు కానీ ఎవ్వరు వీళ్ళ మాట వినరు. ఆ ఫ్రస్ట్రేషన్తో వీళ్ళు ఒక ఫోన్ వీడియోలో కూర్చొని అదంతా జనాల మీద వదిలేస్తారు. వీళ్ళలాంటి ప్రజలే వీళ్ళకి బోల్డు మంది ఫాలోయింగ్ ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కలిపి మేమే గొప్ప మేధావులు అనుకుంటూ ఇలాంటి చెత్త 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 రివ్యూలు అవన్నీ ఇచ్చుకుంటూ అలా బ్రతికేస్తుంటారు. ఒరిజినల్గా చెప్పాలంటే ఇవన్నీ కుక్క బతుకులు. వాళ్ళ వల్ల వాళ్ళకి కానీ, కుటుంబానికి కానీ, సమాజానికి కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. సో వాళ్ళని పక్కన పెట్టేస్తే ఈ సినిమా చూడడానికి అందరూ ఎందుకు చూడాలి అనడానికి నేను ఒక మూడు కారణాలు చెప్తాను. అలాగే సినిమాలో ఉన్న ప్రధానమైన ఇష్యూ ఏంటి అన్నది అందరూ చెప్తున్నారు, కానీ దాని గురించి కూడా మనం డీటెయిల్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఈ సినిమా ఎందుకు చూడాలి? మొదటి కారణం ఈ సినిమా ఇతివృత్తం, అంటే సినిమా తీసుకున్న సబ్జెక్ట్. సబ్జెక్ట్ ఏంటంటే మనకి మన పుస్తకాల్లో మొఘల్ వాళ్ళు మన మీద దండయాత్ర చేసేస్తారు, ఆ తర్వాత భారతదేశంలో ఇది చేశారు అది చేశారు అని చెప్పారు. అలాగే ఔరంగజేబు జిజియా పన్ను విధించాడు, మన హిందూ మతాన్ని మనము పాటించాలంటే మనం పన్ను కట్టాలి, అలాగే చాలామందిని క్రూరహింసలకు గురి చేసి చంపించాడు అవన్నీ చెప్పడం జరిగింది. కానీ బాబర్ గురించి, అక్బర్ గురించి మంచిగా చెప్పిన సందర్భాలు కూడా పుస్తకాల్లో ఉన్నాయి. ఓవరాల్గా భారతీయుడిగా, హిందువుగా ఒకప్పుడు హిందువులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు? మనమే మహమ్మదీయుల మీద దండయాత్రకు వెళ్ళలేదే, ప్రతి ఎదవ మన మీద దండయాత్ర చేయడానికి వచ్చాడు, మన దగ్గర సిరి సంపదలు ఉన్నాయని. ఇది అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనం చదువుకున్నామని మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా తెలుసుకొని తీరాలి కదా. వాళ్ళ పుస్తకాల్లో వాళ్ళు చదివిన దాంట్లో నిజమెంత అబద్ధం ఎంత అని తెలుసుకొని తీరాలి. దాన్ని చెప్పడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఈ సినిమాలో ఉంది. అంతేగాని అందరూ అనుకుంటున్నట్టు కోహినూరు వజ్రానికి సంబంధించి ఈ సినిమా కాదు. ఈ సినిమా కేవలం ధర్మం గురించి నిలబడే ఒక వ్యక్తి కథ. అలాంటి వ్యక్తులు స్వాతంత్ర సమరం టైంలో చాలామంది ఉండుంటారు. మన పుస్తకాలు వాళ్ళందరి గురించి చెప్పలేదు. కారణాలు ఏవైనా కానీ మొఘళ్ళ గురించి చెప్పినంత గొప్పగా లేదా అంత ఎక్కువగా మన గురించి మన వాళ్ళు ఎవరు చెప్పలేదు.
అందుకని అందరం తెలుసుకోవాల్సిన విషయం, ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు వాళ్ళ ప్రాణాలకు తెగించి మనకి స్వాతంత్రం ఎలా తెచ్చిపెట్టారు లేదా మన ధర్మాన్ని ఎలా నిలబెట్టగలిగారు అన్నది అందరూ ఖచ్చితంగా చూడాల్సిన మొదటి విషయం. ఇక రెండో విషయం, ఎంఎం కీరవాణి ఆస్కార్ విజేత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, బీజిఎం అంటారు. ఒక సినిమా కేవలం బీజిఎం కోసమే చూడొచ్చని నాకు ఈ సినిమా చూసే వరకు తెలియదు. చాలా గొప్ప గొప్ప మ్యూజి బీజిఎంలు, మణిరత్నం గారి, ఏఆర్ రెహమాన్ గారి సినిమాలు ఇవన్నీ మనందరం చాలా చూసాం. రామ్ గోపాల్ వర్మ గారు వీళ్ళందరూ మంచి బీజిఎంలు కొట్టే సినిమాలు. కానీ నిజంగా ఒక హిస్టారికల్ సినిమా అంటే చారిత్రాత్మకంగా తీసిన సినిమాకి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం కేవలం సినిమాకి వెళ్ళొచ్చు అన్న విషయం ఎంఎం కీరవాణి గారు నూటికి రెండు వందల శాతం రుజువు చేసి చూపించారు హరిహర వీరమల్లులో. మీకు సీట్లో కూర్చున్నట్టే ఉంటుంది, ప్రతి సెకండ్లో ఆయన బీజిఎం మన చెవుల్లో హోరెత్తుతూనే ఉంటుంది. అంటే ఏదో పెద్ద సౌండ్లా హోరెత్తడం కాదు, అంటే మనల్ని ఆ సినిమాతో పాటు ప్రయాణించడానికి ఆయన చేసిన కృషి ప్రతి సెకండ్ మీరు కూర్చున్న రెండున్నర గంటలు మీరు ఎలా కూర్చున్నారు అంత ఈజీగా అన్న విషయం కూడా మీకు తెలియనట్టుగా తెలుస్తుంది. అది రెండవ అతి ప్రధానమైన అంశం. ఇక మూడోది, పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి రివ్యూ లేనిది. మనందరం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, హీరోలకి వాళ్ళు తీసిన సినిమాలు బట్టి కొంత సినిమాల తర్వాత వాళ్ళ స్థాయి అందరికీ తెలిసిపోతుంది. వాళ్ళు ఎలాంటి సెలెక్టెడ్ సినిమాలు చేస్తారు, ప్రజల్ని ఎంతగా ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తారు అన్నది. పవన్ కళ్యాణ్ గారి గురించి పెద్దగా డిబేట్ అవసరం లేదు. ఆయన మొదటి ఆరు సినిమాలు చూసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాడు ఈరోజు అసలు రివ్యూ గురించి ఆలోచన ఆలోచించడు. అంత చక్కగా ఆ సినిమాలో తను తన క్యారెక్టర్ని మలుచుకున్న తీరు కావచ్చు, లేదా తను ట్రావెల్ సినిమాని ఎలా తన భుజాల మీద తీసుకెళ్లారు అన్నది చాలా ఈజీగా మీకు కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ సినిమా ఇతివృత్తం కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, నటీనటుల పరంగా ఒక మంచి సినిమా చూసామన్న ఫీల్ నూటికి రెండు వందల శాతం వచ్చి తీరుతుంది. మీకు రాలేదంటే మీరు వైఎస్ఆర్సీపీ అయి ఉండాలి, లేదా మీరు మేధావులు, ముందు నేను చెప్పిన వర్గమైనా అయి ఉండాలి. వీళ్ళిద్దరి వల్ల ఎవరికి ఉపయోగం లేదు, వీళ్ళని పక్కన పెట్టేయచ్చు. ఇకపోతే సినిమాలో ప్రధానమైన ప్రాబ్లం గ్రాఫిక్స్. ఇది అందరూ చెప్తున్న విషయమే. కాకపోతే మనందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ సినిమా ఒక వ్యక్తి ప్రయాణానికి సంబంధించింది. ఆ వ్యక్తి ఢిల్లీ వెళ్ళడానికి బయలుదేరుతారు ఒక టీంని వేసుకుని. అంటే తను ప్రయాణంలో తను ఎదుర్కొన్న సమస్యలు కానీ, హిందువులు ఎదుర్కొన్న కష్టాలు కానీ చూపించాలి. అవన్నీ చూపించాలి అంటే ప్రయాణం చూపించాలి. కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ప్రయాణం చేసి సినిమా తీసినంత టైం లేదు. తను రోజుకి ఒకవైపు ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఒక రెండు గంటలు కేటాయిస్తూ ఓవర్ టైం కింద, ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేశారు. దానికోసం సినిమాలో వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు సెట్లోనే ఉన్న వెనకన గ్రాఫిక్స్ టైప్లో క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. అది వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే మీకు చూడగానే అది పాతకాలం సినిమాలో కనిపిస్తుంది అన్న విషయం మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే మనందరం తెలియని వాళ్ళ గురించి పక్కన పెడితే తెలిసిన వాళ్ళకి అది ఎందుకు చేశారని చాలా క్లియర్గా అర్థమవుద్ది. అలాగే సినిమాలో నేను ముందు చెప్పిన ప్రధానమైన కంటెంట్ వల్ల ఈ విషయం అంత పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ సినిమాకి రిపీటెడ్ ఆడియన్స్ నాలుగైదు సార్లు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళు గ్రాఫిక్స్ కోసం వస్తారా అంటే రారు. వాళ్ళు వస్తే పవన్ కళ్యాణ్ గారి అభిమాని అయి ఉండాలి, మరలా వస్తారు. కీరవాణి గారి బీజిఎం పాటలు నచ్చి రెండోసారి వస్తారు. లేదా సినిమా ఇతివృత్తం చూసి బాగుంది, చక్కగా ఒక వ్యక్తి హిందూ ధర్మం కోసం నిజంగానే పోరాడు ఉంటాడు ఆ టైంలో అనుకున్న వాళ్ళు వస్తారు, అంతే. మిగిలిన ఒక్కసారి చూడాలనుకున్న వాళ్ళకి ఈ సినిమా అత్యద్భుతంగా ఉంటుంది. మేధావుల గురించి పట్టించుకోకుండా సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. మీరు నా అభిప్రాయం ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.